అందరికీ నమస్కారం. Latest Garam News కి స్వాగతం. కోపం వస్తే ఏం జరుగుతుంది, ఆ కోపం వల్ల జరిగేటటువంటి అనర్థాలేంటో చిన్న స్టోరీ అనేది తెలుసుకుందాం. గోవిందనగరి గ్రామంలో రంగయ్య అనే రైతు కొడుకు రమేష్ 10వ తరగతి చదివేవాడు. రమేష్ మంచివాడే, కానీ కోపిష్టి. కాకపోతే ఎంత కొట్లాడినా కోపం దిగిపోవగానే క్షమాపణ అడుగుతుండేవాడు. రమేష్ రోజు ఇలా గొడవలు తెస్తుండడంతో రంగయ్య అతన్ని గట్టిగా మందలించాడు. రమేష్, నీకు కోపం వచ్చినప్పుడల్లా పెరటి తలుపుకి ఓ మేకు కొట్టు అని చెప్పాడు. రమేష్ ఆ తర్వాత రోజు నుంచే మేకులు కొట్టడం మొదలుపెట్టాడు. రాను రాను ఆ మేకులతో తలుపంతా అందవిహీనంగా కనిపించసాగింది. ఓ రోజు రంగయ్య రమేష్కి అది చూపించి, ఈ మేకుల్లో తలుపు చూడడానికి అసహ్యంగా ఉంది కదా, నువ్వు కోప్పడే కొద్దీ ఎదుటి వాళ్ళు కూడా నిన్ను ఇలాగే చూస్తారు అని చెప్పాడు. అర్థమైంది నాన్న, నన్ను నేను మార్చుకుంటాను అన్నాడు. అప్పుడు రంగయ్య, మంచిదే, నువ్వు కోపాన్ని నిగ్రహించుకున్న ప్రతిసారి ఒక్కో మేకును తీసేస్తూ ఉండు అన్నాడు. రమేష్ అలాగే తీయడం మొదలుపెట్టాడు. అతను మేకును తొలగించిన ప్రతి చోట తలుపు పైన ఆ మేరకు చిన్న చిల్లు మిగిలిపోయింది. రమేష్ కోపం తగ్గి మేకులన్నింటినీ తీసేసిన వాటి తాలూకు రంధ్రాలు తలుపు నిండా మిగిలిపోయాయి. అప్పుడు రంగయ్య రమేష్ భుజం మీద చేయి వేసి, నువ్వు ఎదుటి వాళ్ళపైన కోపం చూపినప్పుడల్లా వాళ్ళ మనసులో నువ్వు మేకును దించినట్లే. ఆ తర్వాత చెప్పే క్షమాపణ కొట్టిన మేకును తీయడం లాంటిది. నువ్వెంత నిజాయితీగా శ్రద్ధగా మేకును తీసినా ఎదుటి వాళ్ళ మనసు పైన ఇలాంటి చిల్లి ఒకటి మిగిలిపోతుంది. కాబట్టి ఎవరిని అనవసరంగా కోప్పడకూడదు అని చెప్పాడు. రంగయ్య మాటల్లోని నిజాన్ని గ్రహించిన రమేష్ మరెప్పుడూ ఇతరుల మీద కోపాన్ని ప్రదర్శించలేదు. పేపర్ చూసేదానికి ఎంత అందంగా ఉన్నా దానిపైన ఒక చిన్న మచ్చ చాలు ఆ పేపర్ అందాన్ని తగ్గించడానికి, అందవిహీనం చేయడానికి. అలాగే కోపం కూడా అంతే అన్నమాట. మనిషి కూడా అంతే. నరం లేని నాలుకతో ఎదుటివారి హృదయాలను గాయపరిచే మాటలు మాట్లాడినప్పుడు అంతే అందవిహీనంగా కనిపిస్తాయి. ఇటువంటి moral stories, moral news, latest news, funny news కోసం మన latest garam news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Take care, bye, thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.